నమస్తే అండి, welcome back to our channel. It's me Sushma. మనం ఇంటికి కొనుక్కొచ్చుకున్న తేనెలో ఫేక్ హనీయా లేదంటే ప్యూర్ హనీయా తెలుసుకోవడానికి కొన్ని టెస్టులు చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మీకు మూడు రకాల తేనె బాటిల్స్ లో చూపిస్తున్నాను. అంటే ఇది మూడు రకాల డిఫరెంట్ తేనెలు అండి. బ్రాండెడ్ హనీ ఉంది ఇందులో, బయట మనకి రోడ్ల మీద పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారు కదండి, తేనె పట్టుతో పాటుగా అమ్ముతూ ఉంటారు, అలాంటి తేనె కూడా ఉంది. మరి ఇందులో ఏది ప్యూర్ హనీయో ఏది ఫేక్ హనీయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కొన్ని టెస్టులు చేస్తే తెలిసిపోతుందండి. ఇంటికి తేనెను తెచ్చుకున్న తర్వాత ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో మధ్యలో ఇలా తేనె వేసుకోవాలండి. ఆ తర్వాత కొన్ని వాటర్ని కూడా పోసుకొని ఈ విధంగా రౌండ్ గా తిప్పుతూ ఉండాలి. మీకు ఇక్కడ రౌండ్ గా తిప్పుతూ ఉన్నట్లయితే మధ్యలో మీకు తేనె పట్టు, ప్యూర్ గా తేనె పట్టు ఎలా ఉంటుందండి, ప్రకృతిలో దొరికే తేనె పట్టు సేమ్ అదే షేప్ లో ఇక్కడైతే కనబడుతూ ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూస్తే కనుక ఇప్పుడు నేను వేసిన తేనె కూడా సేమ్ అలానే అయిందండి, మధ్యలో తేనె పట్టు లాగా కనబడుతూ ఉంది. అంటే ఇది ప్యూర్ హనీ అండి. ఇక్కడ మీకు నేను క్లియర్ గా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, సేమ్ తేనె పట్టు ఎలా ఉంటుంది అదే షేప్ లో మనకి కనబడుతుంది అనమాట. సో ఇది కూడా ప్యూర్ హనీ కాదో మనం ఫైన్ లాస్ట్ లో అయితే డిసైడ్ అవుదాము. ఇక నెక్స్ట్ అయితే ఇంకొకటి కూడా టెస్ట్ చేసి చూద్దామండి. అది వచ్చేసి నేను బయట రోడ్ల మీద పక్కన అమ్ముతూ ఉంటారు కదండి, అడవి నుండి తెచ్చిన తేనె అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. దానిని నేను రీసెంట్ గా అయితే కొనుక్కొచ్చాను. సో దాన్ని కూడా టెస్ట్ చేస్తానండి. దాన్ని కూడా ఒక ప్లేట్ లో ఈ విధంగా మధ్యలో వేసేసుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ ని కూడా పోసుకొని ఈ విధంగా అయితే రౌండ్ గా తిప్పుతూ ఉన్నాను చూడండి. ఇది కూడా కాసేపు తిప్పిన తర్వాత ఇందులో కూడా హనీ కోమ్ కనబడుతుందండి నాకు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక బ్రాండ్ కూడా వేస్తున్నానండి. దాన్ని కూడా ఈ విధంగా మధ్యలో వేసేసి ఆ తర్వాత కొద్దిగా వాటర్ ని కూడా పోసి ఆ తర్వాత ఇలా రౌండ్ గా తిప్పుతూ ఉన్నాను. వాటర్ వేడిగా ఉండకూడదండి, నార్మల్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ తీసుకుంటే బెటర్. వేడిగా ఉన్న వాటర్ అయితే తేనెంతా కూడా కరిగిపోతుంది అనమాట. ఇంకా దీన్ని కూడా ఈ విధంగా వేసి రౌండ్ గా తిప్పుతూ ఉన్నాను. కొన్నిసార్లు తిప్పిన తర్వాత మీకు ఇక్కడ షేప్ కనబడుతుంది చూడండి, మధ్యలో అయితే తేనెపట్టు షేప్ కనబడుతుంది. సేమ్ హనీకోమ్ ఎలా ఉంటుందండి అదే షేప్ లో అయితే ఇక్కడ మీకు కనబడుతుంది. మూడు కూడా సేమ్ కాసేపు తిప్పగానే మనకి ఇలా క్లియర్ గా వచ్చేసిందండి. నేను బయట రోడ్ల మీద కొన్న తేనె అయితే జస్ట్ ఒక టెన్ రౌండ్స్ ఇలా తిప్పగానే అందులో షేప్ అయితే వచ్చేసింది. సేమ్ తేనె పట్టు ఎలా ఉంటుందండి మనకి. సో ఇది కూడా ప్యూర్ హనీ అవ్వచ్చు. ఈ విధంగా టెస్ట్ చేయడం ద్వారా మనం నిజంగా హనీ ఉంటే గనక హనీ కోమ్ షేప్ వస్తుందన్నమాట. అందుకే ఈ టెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి కూడా చేసుకోవచ్చండి. అదేంటంటే ఒక గ్లాస్ లో వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత అందులో మనం హనీని వేసుకుంటే గనక డైరెక్ట్ అది కింద పడిపోతుందండి. ఒకవేళ అలా కింద అడుగు భాగంలోకి పడిపోతే అది వచ్చేసి ప్యూర్ హనీ అనమాట. ఫస్ట్ ఏమో బైద్యనాథ్ వాళ్ళ హనీ వేసానండి, అది కూడా కింద పడిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను బయట కొన్నానని చెప్పాను కదా, దాన్ని వేసానండి, అది కూడా అడుగు భాగంలోకి పడిపోయింది. నెక్స్ట్ ఇంకొక హనీ ఏంటంటే ఇది కపివా వాళ్ళ హనీ అండి, వైల్డ్ హనీ. ఇది చాలా ప్యూర్ హనీ అండి. ఇది కూడా అడుగు భాగంలోకి ఇలా పడిపోయింది. సో ఈ మూడు కూడా మళ్ళీ ప్యూర్ కాబట్టి ఈ విధంగా ఈ టెస్ట్ కూడా పాస్ అయ్యాయండి. నెక్స్ట్ ఇంకొకటి ఉందండి, ఇందులో కూడా మనకి హనీ ప్యూరా కాదా ఫేకా అనేది మనకు తెలిసిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని అందులో మన దగ్గర ఉన్న హనీ టైప్స్ అన్ని కూడా ఒక్కొక్క డ్రాప్స్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్ల తీసుకొని ఈ తేనెలో అగ్గిపుల్ల చివర ఉంటుంది కదండి, ఆ గన్ పౌడర్ దగ్గర అంటించుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేసుకొని ఆ తర్వాత వెలిగించుకోవాలండి. ఇది వెలిగితే దాన్ని బట్టి మనకి హనీ ప్యూరా కాదా అని తెలిసిపోతూ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇప్పుడు మీకు అగ్గిపుల్లను వెలిగించి చూపిస్తున్నాను చూడండి. అగ్గిపుల్ల వెలిగిన తర్వాత అది ప్యూర్ హనీ అయితే అగ్గిపుల్ల చక్కగా వెలుగుతుందండి. ఒకవేళ ఫేక్ హనీ అంటే అందులో షుగర్ సిరప్ కానీ బెల్లం సిరప్ కానీ ఉందనుకోండి, అగ్గిపుల్ల సరిగ్గా వెలగదు. సో ఇది కూడా పూర్తిగా వెలిగిపోయిందండి, చక్కగా వెలిగింది. ఎందుకంటే ఒకవేళ ఇందులో వాటర్ కానీ ఏదైనా ఉంటే కనుక అది వెలగకుండా అగ్గిపుల్ల ఆరిపోతుంది. ఇక్కడ మాత్రం ఇది బాగానే వెలిగింది కాబట్టి ఇది ప్యూర్ హనీ అయ్యి ఉండొచ్చండి. నెక్స్ట్ కూడా మనం అలానే టెస్ట్ చేద్దాము. ఇది వచ్చేసి కపివ వాళ్ళ హనీ అన్నాను కదా, ఇది కూడా చాలా బాగా వెలుగుతుందండి. పూర్తిగా కూడా వెలిగిపోయింది అనమాట. ఈ వెలుగుతున్న అగ్గిపుల్లను హనీలో ఉంచినా కూడా అది బాగానే వెలిగిందండి. చివరి వరకు కూడా పూర్తిగా కాలిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బయట రోడ్డు పక్కన కొన్న హనీ ఉంది కదా, దాన్ని కూడా టెస్ట్ చేద్దాము. ఇది అగ్గిపుల్ల వెలిగించిన తర్వాత కాసేపు వెలిగి వెంటనే ఆరిపోయిందండి. నాకు ఇక్కడ చాలా డౌట్ వచ్చింది, ఇది ప్యూర్ హనీయా కాదా అని. మిగిలిన టెస్టులన్నీ అది ఓకే అయింది, కానీ ఈ టెస్ట్లో మాత్రం పాస్ అవ్వలేదండి. మిగిలిన రెండు అగ్గిపుల్లలు చక్కగా వెలిగాయి, కానీ ఈ అగ్గిపుల్ల అస్సలు వెలగట్లేదు. కొద్దిగా వెలిగేసి ఆరిపోయింది. ఇందులో వాటర్ కంటెంట్ ఉండడం వలన ఇలా జరిగిందేమో అని నాకు డౌట్. ఈ అన్ని టెస్టుల తర్వాత నాకైతే ఒకటి అర్థమైందండి, మనం తేనె కొనుక్కునేటప్పుడు తప్పకుండా దాన్ని ఒక అగ్గిపుల్ల ద్వారా వెలిగించి అది ఎలా వెలుగుతుందో దాన్ని బట్టి అది ప్యూరా కాదా తెలుసుకొని మనం హనీ అయితే తీసుకోవచ్చండి. బయట ఒకవేళ రోడ్ల మీద కొనుక్కోవాలనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా ఈ టెస్ట్ని చేయండి. చేసిన తర్వాతనే మీరైతే హనీని కొనుక్కోండి. ఇంకా మీకు ఏమైనా హనీని టెస్ట్ చేసే విషయాలు మీకు తెలిసింటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.